హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి pulihora pachadi. పండగలప్పుడు ఈ పచ్చడిని హడావిడి లేకుండా ఒకరోజు ముందే చేసి పెట్టుకున్నామంటే టెన్షన్ లేకుండా అప్పటికప్పుడు ఎంతో టేస్టీ అయిన పులిహోరని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్నామంటే ఈ పచ్చడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. పండగలప్పుడు ఒకరోజు ముందే చేసి పెట్టుకున్నామంటే పసుపు ఉప్పు వేసుకొని రైస్ను ఉడకబెట్టుకున్నామంటే ఆ అన్నంలోకి ఈ pulihora pachadi వేసుకొని కలుపుకున్నామంటే నిమిషాల్లో మనకు పులిహోర రెడీ అయిపోతుంది. ఈ టేస్టీ పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఓ గిన్నెలోకి ఒక చిన్న సైజు జాంపండు అంతా చింతపండు రెండు ముద్దల్ని తీసుకోవాలి. ఈ pulihora pachadi ప్రిపేర్ చేసుకోవడానికి చింతపండు కొత్తది కాకుండా ఇలా పాత చింతపండు అయితేనే మనకు పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తీసుకున్న చింతపండులోకి నీళ్ళను వేసుకొని చింతపండుని ఒకసారి బాగా కడగాలి. ఇలా కడిగిన నీటిని వంపేసుకుని మళ్ళీ చింతపండు నానడానికి సరిపడా వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, చింతపండు మునిగెట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు పైన మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు చింతపండు ఇలా పూర్తిగా నానిపోయాక ఇలా నానిన చింతపండుని చేత్తోటైనా సరే లేదా స్మాషర్తోనైనా బాగా మెదుపుకొని ఇలా గుజ్జు తీసుకోవాలి. ఇలా తీసుకున్న గుజ్జుని స్ట్రెయినర్ పెట్టి ఇంకో గిన్నెలోకి ఇలా వడపోసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చింతపండు గుజ్జుని పక్కన చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి స్ట్రెయినర్ పెట్టి పావు కప్పు శనగపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా స్ట్రెయినర్లో వేయించుకోవడం వల్ల మనకు టెన్షన్ లేకుండా ఈజీగా తీసుకోవడానికి వీలుంటుంది. ఇలా వేగిన శనగపప్పును తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే శనగపప్పు వేయించుకున్నట్టే ఇందులోకి హాఫ్ కప్పు పల్లీలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కూడా ఇలా బాగా వేగిన తర్వాత వీటిని కూడా శనగపప్పు వేసుకున్న బౌల్లోకి వేసేసుకొని పక్కన చేసుకోవాలి. అలాగే అందులోనే పావు కప్పు కాజు పీసెస్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. కాజు పీసెస్ మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇవి కూడా ఇలా బాగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు ఎండుమిర్చిలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇందాక మనం శనగపప్పు పల్లీలు వేయించుకున్నాం కదా, అదే బౌల్లోకి వీటిని కూడా తీసేసుకోవాలి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను వేసుకొని ఇవి చిటపటలాడాక ఇందులోకి ఐదారు పచ్చిమిర్చిలను ఇలా మధ్యలోకి విచ్చి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కరివేపాకు, ఒక పెద్ద సైజు వెల్లిపాయను తొక్కలు తీసేసుకొని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా వేగాక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందాక మనం చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని ఈ తాలింపులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకున్న పులుపుకు తగ్గ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ అన్నం పెట్టుకున్నప్పుడు అన్నంలో వేసుకుంటాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టు చెక్ చేసి వేసుకుంటే సరిపోతుంది. మనకు చింతపులుసు ఉడికేటప్పుడు ఆయిల్ అంతా పక్కకు చిల్లిపోతుంది కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలి మనకు సైడ్లకు చిల్లుతున్నప్పుడు, అలాగే మనం చెక్ చేస్తే ఇలా మనం కలిపేటప్పుడు కింద అడగంటుకుపోతుంటే మనకు పులుసు రెడీ అయినట్టు. ఇప్పుడు మనకు పులుసు పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం వేయించుకున్నవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వీటిని ఎక్కువగా ఉడకనివ్వకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇలా పండగ ముందే చేసి పెట్టేసుకున్నామంటే పండగ రోజు టెన్షన్ లేకుండా నిమిషాల్లో ఈ పులిహోరను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.